స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉన్నత స్థాయి పొందాలంటే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచన చివరి భాగము. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రింది వాడవుగా ఉండవు. సాధారణంగా మనమందరము జీవితంలో ఎదగాలి, ఫలించాలి, మంచి స్థాయిలో ఉండాలి అనే ఆశ కలిగి జీవించేటటువంటి వారంగా ఉన్నాం. జీవితంలో పైకి రావడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని అనుసరించేటటువంటి వారుగా ఉంటారు. కొందరు తమ కష్టాన్ని, జ్ఞానాన్ని, తలాంతులను నమ్ముకొని తాము సొంతగా గుర్తింపు పొందాలని వారి శక్తి మీదనే, వారి జ్ఞానము మీదనే ఆధారపడి జీవిస్తారు. మరికొందరు విపరీతంగా డబ్బు సంపాదిస్తే జీవితంలో ఏ రీతిగానైనా పైకి రావచ్చు అనే సంకల్పం కలిగి అన్యాయమైన, అక్రమమైన లంచాలు తీసుకొనైనా డబ్బును సంపాదించేవారుగా ఉంటారు. మరికొందరు ఆస్తిపాస్తులను సమకూరుస్తారండి. విలువైన ఇల్లు ఉంటే, లేక వెలగలిగిన వాహనాలు, వెండి బంగారం లాంటి ఖరీదైన వస్తువులు తమతో ఉంటే ఆటోమేటిక్గా ఈ సమాజంలో ఉన్నతమైన గుర్తింపు వస్తుంది అని ప్రయాసపడేవారుగా ఉంటారు. మరి కొంతమంది జీవితాలను గమనించినప్పుడు రాజకీయంగా ఎదగాలి, మంచి పదవులను సంపాదించుకోవాలి, అప్పుడు మనం ఆటోమేటిక్గా జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నట్లే కదా అని తలపోసేటటువంటి వారుగా ఉంటారు. ఇవన్నీ లోక సంబంధమైన అంశాలు.
వీటిలో మనం ఎదిగిన డబ్బు, ఆస్తిపాస్తులు, రాజకీయంగా ఎదిగిన ఎల్లకాలము అవి మనతో ఉంటాయి, ఎల్లకాలము వాటిలో మనము ముందంజలో ఉంటాము అనే గ్యారంటీ లేదండి. అవి ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు వెళ్తాయో, మనల్ని విడిచే సందర్భం ఏదో కూడా మనము చెప్పజాలం. అటువంటి సందర్భంలో ఒక వ్యక్తి జీవితంలో పైకి వచ్చి ఆ పై స్థాయిలోనే స్థిరంగా జీవించాలనంటే అతడు దేవుని అందు హృదయపూర్వకమైన విశ్వాసాన్ని కలిగి జీవించాలి. దేవుని మీద విశ్వాసాన్ని కనబరిచే వ్యక్తిగా ఉండాలి. అన్నిటికంటే మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వాలి. అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించేటటువంటి వాడుగా ఉండాలి. తన జీవితము, తనకున్న సమస్తము దేవుని కంటే గొప్పవి కావు అని దేవుని మీద ఆధారపడగలిగిన వ్యక్తిగా ఉండాలి. అటువంటి వ్యక్తిని దేవుడు అందరికంటే ఉన్నత స్థాయిలో నిలిపే దేవుడుగా ఉన్నాడు. ఆయనను ఘనపరిచేటటువంటి బిడ్డలను ఆయన కూడా ఘనపరిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. యోసేపు జీవితాన్ని గమనించినట్లయితే చెరసాలలో నుండి విడిపించి దేశ ప్రధానిగా దేవుడు నియమించినాడు. మోషే ఒక గొర్రెల కాపరిగా, అల్పమైనటువంటి వాడుగా ప్రజలకి కనబడుతూ ఉన్నప్పటికీ మోషే గారిని దేవుడు ఆనాటి ప్రపంచంలో ఉన్నత స్థాయిలో ఉండిన ఫరోకి దేవుడుగా నియమించిండండి. ఫరోకి దేవుడుగా మోషేను నియమించినాడు. అటువంటి గొప్ప స్థానాన్ని మోషేకు అందించినాడు. దానియేలుకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినాడు. వీళ్ళ విశ్వాసాన్ని బట్టి, నమ్మకత్వాన్ని బట్టి, దేవుని మీద వారు ఆధారపడిన విధానాన్ని బట్టి వీళ్ళందరినీ ఉన్నత స్థితిలో నిలిపిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆయనను సమీపిస్తూ ఉండగా అటు దీవెన అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మిమ్మును గౌరవించే బిడ్డలను, మిమ్మల్ని గొప్ప చేసే బిడ్డలను మీరు గౌరవించేటటువంటి దేవుడు, నిన్ను ఘనపరిచే బిడ్డలను అందరినీ మీరు ఘనపరిచే దేవుడవై ఉన్నావు. మా ఆస్తి పాస్తుల వలననో, జ్ఞాన వివేకముల వలననో, సంపదల వలననో, జ్ఞానం వలననో మేము ఉన్నత స్థాయికి చేరలేమని, మీ దయా కనికరముల వలననే ఉన్నత స్థాయిని అనుభవిస్తామని మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. శ్రద్ధతో మిమ్మల్ని వెతికే బిడ్డలను దీవించే దేవా, ఎవరు ఆశ కలిగి మీ వైపు తేరి చూస్తూ ఉన్నారో వారి మొరలను ఆలకించి వారి సమస్యలను దూరపరిచి వారి కుటుంబంలోను వారి జీవితంలోను గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న బిడ్డలను అందరినీ ఆదరించి మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.